ఓం విఘ్నేశ్వర నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి నవంబర్ 21వ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులే ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి నవంబర్ నెల 21వ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, షష్టమ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయనే విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున చాలా వరకు కూడా మీరు చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా విజయవంతం అవుతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మీరు ఏ కార్యక్రమం చేపట్టినా కూడా అది శుభ ఫలితాలను ఇస్తుంది. ముఖ్యంగా ఉద్యోగస్తులకి వారు దూర ప్రాంతాల్లో ఉండి వాళ్ళు బదిలీలు కోరుకుంటూ ఉంటే వాళ్ళకి స్వస్థానాలకి బదిలీలు అయ్యే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఎక్కడో దూరంగా ఉండి తమ సొంత ఊళ్ళకి వెళ్ళాలనుకునే వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా సొంత ఊళ్ళకి వెళ్ళే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఆరోగ్యం కూడా బాగా సిద్ధిస్తుంది. ఆరోగ్యం బ్రహ్మాండంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీరు చేస్తున్న పనికి, మీరు చేస్తున్న కృషికి తగిన గుర్తింపు లభిస్తుంది. ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, ఇతర శ్రామిక రంగాల్లో కానీ మీరు చేస్తున్న పనికి తగిన గుర్తింపు లభిస్తుంది. ఆ గుర్తింపు లభించి ఖచ్చితంగా మీ కీర్తి ప్రతిష్టలు ఇనుమడిస్తాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీరు ఏ కార్యక్రమం చేపట్టినా కూడా సత్ఫలితాలను ఇస్తుంది. ఆదాయం బాగా పెరుగుతుంది. ఆదాయం అన్ని రకాలుగా కూడా మీకు పెరగటం వల్ల ఒక రకమైన మానసికమైన సంతృప్తి, మానసికమైన ఆనందం మీకు సొంతం అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఆరోగ్యం కూడా బాగా సహకరిస్తుంది. గతంతో పోలిస్తే ఈ రోజున ఈ రాశికి చెందిన జాతకులకి ఆరోగ్యం బాగా సహకరిస్తుంది. ఆరోగ్యం బాగా సహకరించడం వల్ల మీరు చాలా హ్యాపీగా, సంతోషంగా మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా ఈ రోజున మీ శత్రువులు ఎవరైతే ఉన్నారో, ఇంతకాలం మిమ్మల్ని ఎవరైతే మిమ్మల్ని తక్కువ చేయాలని, లేకపోతే మిమ్మల్ని నిందల పాలు చేయాలని, మిమ్మల్ని డీగ్రేడ్ చేయాలని ప్రయత్నాలు చేశారో వాళ్ళందరి మీద కూడా మీరు విజయం సాధించడానికి, వాళ్ళందరి మీద కూడా మీరు పై చేయిని సాధించడానికి అవకాశాలు ఉంటాయి. వాళ్ళందరూ కూడా మీకు పాదాక్రాంతం అవడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే మీరు గతంలో ఎవరికైనా రుణాలు ఇచ్చుంటే ఆ రుణాలు ఈ రోజున మీకు తిరిగి లభించడానికి అవకాశం ఉంటుంది. అలాగే రుణాల కోసం మీరు ప్రయత్నాలు చేస్తుంటే ఆ రుణాలు కూడా మీకు మంజూరు కావడానికి కూడా ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా ఈ రోజున శత్రుశేషం లేకుండా మీరు చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఆర్థికపరమైన విషయాల్లో మీకు చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఆర్థికంగా కొంచెం నిలదొక్కునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఉద్యోగస్తులకి తోటి ఉద్యోగులు ఎవరైతే ఇంతకాలం తమకి పోటీగా ఉన్నారో, ఇంతకాలం తమని టార్గెట్ చేశారో వాళ్ళందరూ కూడా వీళ్ళకి దాసోహం అవడానికి, వీళ్ళు చెప్పినట్టుగా నడుచుకోవడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే మీరు వాళ్ళందరి మీద కూడా, ఉద్యోగాలందరి మీద, మీ తోటి ఉద్యోగాలందరి మీద కూడా మీరు పై చేయిని సాధించడానికి కూడా ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. మీరు చేస్తున్న పనికి తగిన గుర్తింపు లభిస్తుంది పై అధికారుల నుంచి. దానివల్ల మీరు మానసికంగా చాలా ఆనందంగా ఉంటారు. అలాగే మీరు చేస్తున్న పనికి తగిన ఆదాయం కూడా మీకు లభిస్తుంది. దానివల్ల ఏంటంటే మీ కీర్తి ప్రతిష్టలు ఇనుమడిస్తాయనే విషయాన్ని కూడా గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున మీరు నచ్చినా, మీరు మెచ్చినా, మీరు అభిమానించే వ్యక్తులతో ఈరోజు హ్యాపీగా సంతోషంగా గడపడానికి కూడా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. వాళ్ళతో చాలా హ్యాపీగా సంతోషంగా గడుపుతారు. ఇద్దరి మధ్య కూడా మంచి రిలేషన్స్, బాండింగ్ ఏర్పడుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున ఈ రాశికి చెందిన జాతకులకు ఆధ్యాత్మిక ఆసక్తి కూడా పెరుగుతుంది. దైవం మీద నమ్మకం కలుగుతుంది, నమ్మకం కుదురుతుంది, ఆధ్యాత్మిక ఆసక్తి పెరుగుతుంది. ఈ ఆధ్యాత్మిక ఆసక్తి పెరగటం వల్ల మీరు దైవ దర్శనాలు చేసుకుంటారు, పుణ్యక్షేత్రాలకు వెళ్తారు, తీర్థయాత్రలకు వెళ్తారు, దేవతా దర్శనాలు చేసుకుని మానసికంగా శారీరకంగా కూడా మీరు చాలా హ్యాపీగా సంతోషంగా గడపడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఖచ్చితంగా కూడా మీరు చేపట్టిన ఎలాంటి కార్యక్రమాలైనా సరే మీరు చాలా అత్యంత సునాయాసంగా పూర్తి చేయడానికి కూడా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకి ఈ రోజున చదువు మీద శ్రద్ధ కలుగుతుంది, చదువు మీద ఏకాగ్రత కలుగుతుంది, చదువు మీద ఆసక్తి పెరుగుతుంది. దాంతో వాళ్ళు వాళ్ళ యొక్క విద్యలో మంచి ఆశాజనకమైన ఫలితాలను పొందడానికి, మంచి ఫలితాలు పొందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. విద్యలో వాళ్ళు బాగా రాణించడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలకు కూడా ఈ రోజున చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. కుటుంబ వాతావరణం కానీ, అలాగే మీ యొక్క ఉద్యోగ వాతావరణం కానీ, వ్యాపార వాతావరణం కానీ అంతా కూడా చాలా సజావుగా సాగుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన వ్యక్తులు వ్యాపారాలు చేసే వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళకి ఖచ్చితంగా గతంలో ఏవైతే సమస్యలు ఎదుర్కొన్నారో ఆ సమస్యలన్నింటి నుంచి కూడా వాళ్ళకి ఉపశమనం లభించడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే తమ పోటీదారులు ఎవరైతే ఉన్నారో వ్యాపారంలో ఆ పోటీదారులు ఒత్తిడి నుంచి కూడా వీళ్ళు వాళ్ళ పోటీదారులు ఒత్తిడిని తట్టుకుని వాళ్ళ మీద పై చేయి సాధించడానికి కూడా ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. వీళ్ళు పెట్టిన పెట్టుబడులకి మంచి లాభాలు వస్తాయి, మంచి లాభాలని ఆర్జిస్తారన్న విషయాన్ని గమనించాలి. దాంతో వారు చాలా హ్యాపీగా సంతోషంగా వారి యొక్క వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరించుకోవడానికి కూడా వారు చేసే ప్రయత్నాలన్నీ కూడా సానుకూలమైన ఫలితాలను ఇస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులకి మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మేధో దక్షిణామూర్తి వారి యొక్క ఆరాధన చేయండి. మేధో దక్షిణామూర్తి వారి స్తోత్ర పఠనం చేయటం వల్ల చాలా వరకు సమస్య నుంచి మీరు బయటపడటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.